Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహానికి సంబంధించిన కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన ఎన్నో విషయాలు మనం మాట్లాడుకుంటున్నాము. సో మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం చెప్పబోతున్నారు?
మనకి వాస్తు అనగానే, వాస్తు బాగుంది అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే ఫైనాన్షియల్ స్టేటస్. అంటే ఆర్థికంగా బాగున్నప్పుడు మనకి అన్ని రకాలుగా బాగున్నట్టు అనుకుంటారు.
అవును.
కానీ ఆర్థికంగా బాగున్నంత మాత్రాన అంటే ఈ ఎవరైతే కోటీశ్వరులు ఉన్నారో, విపరీతమైన ఆస్తులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉండవా చెప్పండి?
ఉంటాయి.
ఉంటాయి. ప్రాబ్లమ్స్ అంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి, మానసికపరమైన సమస్యలు ఉంటాయి. వాళ్ళకు కూడా వాళ్ళ స్థాయి తగ్గట్టుగా ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. అంటే వాళ్ళు ఒక టర్న్ ఓవర్ చేయాలి. ఆల్రెడీ ఒక 100 కోట్లు టర్న్ ఓవర్ ఉంది, చేస్తున్నారు. వాళ్ళకి ఆస్తులు వచ్చేసరికి 1000 కోట్లు ఉన్నాయి. కానీ 1000 కోట్లు మీరు వాళ్ళు అమ్ముకొని ఎంజాయ్ చేయలేరుగా.
అవును.
పేరుకు 1000 కోట్లు ఉన్నాయి, అవన్నీ మీరు డిస్టర్బ్ చేయరు కదా. అట్లనే వాళ్ళకు కూడా ఆర్థిక సమస్యలు ఉంటాయి. మనకి సామెత ఉంది కదా, ఏ చెట్టుకా అదే మనకి
ఏ చెట్టు కాగాలి,
ఏ చెట్టుకా గాలి అని. అట్లనే ఎవరికి ఎంత ఉండాలో అంత స్థాయిలో ఉంటాయి ప్రాబ్లమ్స్. కానీ కొంతమందికి అసలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉండవు.
అవును.
ఉన్నప్పుడు ఇంక మరి ఇంక వేరే ప్రాబ్లమ్స్ ఉండవా?
ఉంటాయి.
ఉంటాయి. అంటే మనకి ఏదైతే లేదో అది కావాలనుకుంటున్నప్పుడే మనకు సమస్య.
అవును.
అది ఏదైనా కానీ ఒక హెల్త్ ఉంది, హెల్త్కి సంబంధించి మనకు అన్ని కోట్లు ఉన్నాయి, బాగుంది, డబ్బు ఉంది, మానసికంగా బాగుంది, అంతా బాగుంది.
అవును.
మన కళ్ళ ముందు అలా చిటికేస్తే పంచభక్ష పరమాణాలన్నీ వస్తాయి.
అవును.
కానీ తినటానికి లేదు, ఏం లేదు. డాక్టర్ చెప్తాడు, నువ్వు తీపి తినొద్దు, ఉప్పు ఎక్కువ ఉండొద్దు, కారం ఎక్కువ ఉండొద్దు, ఈ టైంకి తినాలి, ఇక్కడ ఈ టైంకి పడుకోవాలి, ఇట్లా ఒక రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నమాట. అప్పుడు మరి అది కూడా మనసే కదా మనకి. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఈ మనం ఈ ఇల్లుని చూస్తే ఒక రఫ్గా గీశాను మీకు ఇప్పుడు ఇది.
ఓకే.
ఇక్కడ ఇంట్లో వచ్చేసరికి ఈ సౌత్ పెరిగి ఉంటుంది. ఇక్కడ జనరల్గా ఏంటంటే ఈ సౌత్ ఇట్లా నైరుతి పెరిగి ఉన్నప్పుడు అంటే కోణంగా పెరిగింది ఇక్కడ.
ఓకే.
ఏదైనా ఒక స్థలంలో ఒక స్క్వేర్గా పెరగటం వేరు, కోణంగా పెరగటం వేరు.
ఓకే.
కోణంగా పెరిగితే అది ఒక కత్తిలాగా ఉంటుంది అనమాట. అంటే బాగా పదును పెట్టిన కత్తిలాగా ఉంటుంది కోణంగా పెరిగినప్పుడు. అది మంచి అయినా అంతే ఉంటుంది, చెడైనా అంతే ఉంటుంది.
ఓకే.
మనకు దక్షిణ నైరుతి పెరిగింది కాబట్టి ఇది చెడు కింద లెక్కే. ఇప్పుడు ఈ ఇంటి గల యజమానికి విపరీతమైన ఆస్తులు ఉన్నాయి, మామూలు ఆస్తులు కాదు.
ఓకే.
కనీసం రెంట్ వచ్చేసరికి 30 నుంచి 40 లక్షల మధ్యలో వస్తుంది ప్రతి నెల. ఇంక అసలు ఏముంది, ఒక్కడే కొడుకు. చూడండి, ఎవరు లేరు, మగ పిల్లలు, మిగతా ఆడపిల్లలు కానీ ఎవరు లేరు, ఒక్కడే కొడుకున్నాడు. కానీ అనుభవించడానికి కొడుకు ఇక్కడ లేడు. ఉన్నాడు, మనిషి ఉన్నాడు, బయట వేరే కంట్రీస్లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి ఏమవుతుందంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ ఇద్దరు తండ్రి కొడుకులకి చిన్నప్పటి నుంచి 7th class 8th class దగ్గర నుంచే అస్సలు పడదు. మనం ఎక్కువగా భార్యాభర్తలకు పడదనుకుంటాం, లేదా అన్నదమ్ములకి వాళ్ళిద్దరికి పడదనుకుంటాం. చిన్నపిల్లల దగ్గర నుంచి అక్క చెల్లెలకి కొట్టుకుంటా తిట్టుకుంటా అట్లా ఉంటారు. అది ఒక రకంగా ప్రేమలో భాగం అది.
ఓకే.
కానీ వీళ్ళకి అట్లా కాదు, ఇదే ఇంట్లో ఎదిగారు, బాగా విపరీతమైన ఆస్తులు కొన్నారు. వీళ్ళకి ఏంటంటే ఇంకొకటి, నైరుతి పెరిగినప్పుడు మీరు ఎంత ఎట్లా వచ్చిందని చెప్పేసి మీరు అడగొచ్చు. ఇక్కడ ఈ ఇటు పక్క వాళ్ళకి ఈశాన్య మూల మంచి స్థలాలు ఉన్నాయి వాళ్ళకి, అవి బాగా కలిసి వచ్చినాయి, బాగా విపరీతం కలిసి వచ్చినాయి. దాని మూల ఏంటంటే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ చిన్నప్పటి నుంచే తండ్రి కొడుకులకి ఇద్దరికి మామూలుగా జనరల్గా ఏమనుకుంటారు, పిల్లలు కదా, తండ్రి తిడుతుంటాడు, పిల్లగాడు ఇలా ఉంటాడు, పెడగా ఉంటాడు అనుకుంటాం. కానీ ఆడేం చేశాడంటే చిన్నప్పటి నుంచే తండ్రి మీద ద్వేషం పెంచుకునేవాడు. ఎందుకంటే చిన్న చిన్న వాటికి కొట్టడం, తిట్టడం, ఫ్రెండ్స్ ముందు అవమానించినట్టు మాట్లాడటం, అది జనరల్గా ఎవరు తీసుకోరు అంత ఇదిగా. కానీ ఇతను చిన్నపిల్లల దగ్గర నుంచి ఎక్కువ బాగా మైండ్కి తీసుకున్నాడు. ఇతను బాగా చదివించాడు. ఇతనికి ఏం లేదు పాపం, తండ్రికి ఏం లేదు, పిల్లలు కదా, వాళ్ళు పెరిగిన వాతావరణం బట్టి అలా ప్రవర్తించారు. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ కనిపిస్తుంది ఆయనకి. వాడితో మాట్లాడాలంటే భయం వేసేది ఆయనకి. ఎందుకంటే ఏం మాట్లాడినా కానీ ఈయన మామూలుగా ఆయనకి మనసులో ఏం లేదు, మామూలుగా మాట్లాడతాడు. అవన్నీ కూడా తగ్గించేశాడు, తిట్టడం కానీ అంతా కానీ. పిల్లలు ఎదిగే కొంత ఏమవుతుందంటే కొంత మార్చుకుంటారు వాళ్ళు కూడా. కానీ అతను పిల్లగాడి విషయంలో మార్పు రాలా. అంటే వాస్తు దోషం అనేది బాగా పనిచేస్తుంది అక్కడ.
ఓకే.
లోపల ఏదో తెలియని ఇది పెట్టుకున్నాడు. అంటే ఇది ఒక్కటే కాదులే, ఇంట్లో కూడా వేరే లోపాలు ఉన్నాయి. అవన్నీ మనం ఇక్కడ గీయటం అనేది కుదరదు కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
దాని మూలంగా అతను ఈ డిగ్రీ ఇంటర్మీడియట్, అదే మన ఇంటర్మీడియట్ అయిపోయిన దగ్గర నుంచి ఇంజనీరింగ్ కూడా ఇక్కడ అతను ఉండే ప్లేస్లో చదవలేదు.
హ్మ్.
ఎక్కడ వేరే ఆస్తులు ఉన్నాయి కాబట్టి వేరే కంట్రీస్కి వెళ్ళి చదివారు.
ఓకే.
దూరంగా పెరగటం మొదలుపెట్టింది, అక్కడే జాబ్ చేసుకోవటం. అసలు జాబ్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి, ఎందుకంటే అంత ఆస్తులు ఉన్నప్పుడు జాబ్ చేయరు ఎవరు.
హ్మ్. అవును.
బయటికి వెళ్ళిపోయాడు, అక్కడే ఉన్నాడు.
హ్మ్.
అక్కడే ఒక అమ్మాయి ఇలా తెలియకుండా కూడా మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓహ్!
వీళ్ళు తల్లిదండ్రులు కూడా వచ్చి ఈ మ్యారేజ్ చేసి అంత కూడా ఇవ్వాల, చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అతని బాధ ఏంటంటే, నాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, నా కొడుకు నా కోడళ్ళు రావాలి, పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళు, వాళ్ళకిద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అతనికి, వాళ్ళందరూ ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి మన దగ్గర ఉండాలి.
హ్మ్.
అతనికి అది చూడండి, అది ఎంత లోపం కనిపిస్తుంది అది. అంటే రిలేషన్స్ అనేది కూడా మనకి అది కూడా ఆస్తుల కింద లెక్కే.
అవును. హ్మ్.
ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, ఆర్థికపరమైన అంశాలు, వీటితో పాటు మనిషికి రిలేషన్స్ కూడా చాలా అవసరం.
హ్మ్.
ఆ రిలేషన్స్ అనేది కొంతవరకు దూరమైనా మనకి మనసు అంత ఇబ్బంది పడదు.
హ్మ్.
కొంతవరకు అంటే మనకు కొంచెం దూర బంధువులు కానీ, లేదా ఎప్పుడో నుంచి ఉన్న ఫ్రెండ్స్ విషయంలో కూడా కొంచెం మనం నెగ్లెక్ట్ చేస్తాం, సరే ఏముందిరని మనం అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ దగ్గర వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళ దగ్గర నుంచి, సరే తోడబుట్టిన వాళ్ళు కూడా తీసేద్దాం, సొంత రక్త పంచుకు పుట్టిన బిడ్డలు అట్లా అంత దూరంగా ఉండి అంత ద్వేషిస్తూ ఉంటున్నప్పుడు అతనికి అది లోపమే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఎంత ఎందుకు చెప్తున్నానంటే, మనకి చాలామంది కొన్ని అపోహను పోగొట్టని చెప్తున్నాను.
ఓకే.
ఆర్థికపరమైన ఇబ్బందులు లేనంత మాత్రానే వాస్తు బాగున్నట్టు కాదు.
హ్మ్.
మీకు నేను చెప్పానికి వచ్చేసరికి హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటాడు ఆయన.
హ్మ్.
దాదాపు 75, 80s దాకా ఉంటాయి. చాలా హెల్తీగా ఉంటాడు. అన్నీ ఏదైనా ఇవాళ ఒక 30 years మనిషి ఎలా ఉండగలుగుతాడో అలా ఉండగలుగుతాడు.
హ్మ్.
కానీ లోపల ఆయనకి తెలియని ఇది ఒక్కటే మైనస్.
ఓకే.
అంటే ప్రతి మనిషికి మైనస్ ఉంటుంది, చిన్న చిన్న మైనస్లు అయితే ఓకే, కానీ ఇది పెద్ద మైనస్ ఆయనకి.
సార్ ఇప్పుడు మరి దీనికి రెమెడీ ఏంటి సార్?
చేసాము మనం రెమెడీ చేసాము, అద్భుతమైన రెమెడీ చేసాం.
ఓకే. హ్మ్.
మీకు అసలు విషయం అదే నేను చెప్తుంది.
ఓకే.
ఇలాంటి ఉన్న మనుషులకి మనం చాలా చాలా బాగా చేసాం, చిన్న చిన్న చిట్కాలతోటి.
హ్మ్. ఓకే.
అంటే చిట్కాలు చిన్నవి కానీ కొంచెం ఖర్చు అయింది వాళ్ళకి, అంటే పెట్టుకోగలిగారు కాబట్టి చేసాం అది.
హ్మ్. ఓకే.
తర్వాత చిన్నగా నిదానంగా ముందు పిల్లలు వచ్చారు, వాళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చారు, తీసుకురావటం.
హ్మ్.
అతనిలో కూడా నేను మాట్లాడాను, అతనితో పర్సనల్గా మాట్లాడాను ఫోన్లో.
హ్మ్.
మాట్లాడి చాలాసేపు ఒక 1 hour అతను నేను మోటివేట్ చేశాను. కొంచెం కరిగాడు మనిషి. వన్స్ కరగటం మొదలు పెట్టారంటే ఇంకా ఆటోమేటిక్ కరిగిపోయింది. ఆ ఫస్ట్ కరగటం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇక తర్వాత చిన్నగా నిదానంగా పిల్లలు రావటం, అంటే పెద్ద సిటీలో జరిగింది అది, మన స్టేట్ కాదు, బయట వేరే స్టేట్లో.
హ్మ్.
చిన్నగా పిల్లలు రావటం, తర్వాత భార్య రావటం, అట్లా దగ్గర అయిపోవటం. తర్వాత ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంటారు వాళ్ళు అందరూ. నేను చూశాను, నన్ను రోజు లంచ్ పిలిచారు, వెళ్ళాను కూడా నేను.
హ్మ్.
మా టేబుల్ మీద కూర్చొని అందరూ భోజనం చేయటం, అంతా చాలా సరదాగా ఉన్నారు. ఆయనకి ఇప్పుడు హ్యాపీ. సరే, తర్వాత ఇప్పుడు వాళ్ళ కొడుకు వచ్చేసరికి ఇంకో సమస్యలు రావచ్చు. ఎట్లా వస్తుంది అంటే సేమ్ ఇదే సమస్య రావాలని లేదు. పిల్లలు ఏదన్నా అంటే vastu దోషం ఉంటే నేను చెప్తుంది, మనం vastu సరి చేసాం కాబట్టి ఓకే.
ఓకే.
అలా అలా ఉన్నప్పుడు ఇంకొక లోపం ఎలా రావచ్చు అంటే వాళ్ళ పిల్లలు వచ్చేసరికి దుర్వ్యసనాలు బానిస అవటం, లేదా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవటం, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేని పనులు చేయటం, అట్లా ఇంకొక రకంగా కావచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
డబ్బు అయితే ఉంటుంది వాళ్ళకి, అది మానసికమైన ప్రశాంతత అనేది ఉండదు.
హ్మ్. కానీ కొంచెం మానసిక ప్రశాంతత ఏమో.
అందుకని రిలేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనే దానికోసం మీకు ఉన్న విషయం చెప్పాను అనమాట అది.
ఓకే గురుగారు. ధన్యవాదాలు.